నువ్వేంద్రా నువ్వేంద్రా అని
అన్నా.
పడింది సార్ షోల్డర్ దగ్గర. లోపల దిగినాయి, ఇంకో రెండు ఇంచులు దిగినాయి,
అక్కడికి తీసుకో, అది తీసుకున్నాం మనం, లేకపోతే.
పడితే మనోడికి ఏదైనా పడతాయి, ఒకటో రెండు ఒకటి పడిద్ది అంతే.
బాగా దిగింది.
మనోడు అవకాశం.
షేక్ మొహమ్మద్ రఫీ, నేను నాగన్నగుంటలో నివసిస్తున్నాను. మార్కెట్ దగ్గర నేను వెనక కాంట్రాక్ట్ గోడ కడుతున్నాం మేము. ఆ సిమెంటు టక్ టిక్కీలు వస్తే అది దింపడానికి నేను వచ్చాను మార్కెట్ దగ్గరికి. షరీఫు, ఖాసిం అని వాళ్ళిద్దరు అన్నదమ్ములు. పాత కక్షల నేపథ్యంలో మాకు ఇంతకుముందు నుంచి గొడవలు ఉన్నాయి. కానీ మేము ఎటువంటి గొడవలకి మేము పోవట్లేదు. నా నా పాటికి నేను నిలబడి ఉంటే ఏంద్రా చూస్తున్నావు అనే నెపంతో వాళ్ళు వచ్చి నా మీద దాడికి దిగారు, కత్తులతో పొడిచారు నన్ను. ఒక పోటు ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ తగలంగానే మా అల్తాఫ్ వచ్చి ఆప ఆపడానికి ప్రయత్నిస్తే తనకు కూడా ఒక పోటు పడింది. తర్వాత నా ఫ్రెండ్ ఉమ్మర్ ఉమ్మర్కి కూడా రైట్ హ్యాండ్ షోల్డర్కి ఒక పోటు వేశారు.